ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 16వ అధ్యాయం 1వ వచనం నుంచి 9వ వచనం వరకు చదువుతాను, వినండి. మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడుండెను. వాడతని ఆస్తిని పాడు చేయుచున్నాడని తన యొద్ద వాని మీద నేరము మోపబడగా అతడు వాణ్ణి పిలిపించి, నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏమిటి? నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము. నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడవై ఉండ వల్ల కాదని వానితో చెప్పెను. ఆ గృహ నిర్వాహకుడు తనలో తాను, నా యజమానుడు ఈ గృహ నిర్వాహకత్వపు పనిలో నుండి నన్ను తీసివేయను గనుక నేను ఏమి చేతును? త్రొవ్వలేను, భిక్షము ఎత్త సిగ్గుపడుచున్నాను. నన్ను ఈ గృహ నిర్వాహత్వపు పని నుండి తొలగించినప్పుడు వారు నన్ను తమ ఇండ్లలోనికి చేర్చుకున్నట్లు ఏమి చేయవలనో నాకు తెలియననుకొని తన యజమానుని రుణస్థులలో ఒకరిని పిలిపించి, నీవు నా యజమానునికి ఎంత అచ్చి ఉన్నావని మొదటి వాడిని అడిగాను. వాడు 100 మణుగులు నేను అని చెప్పగా, నీవు నీ చీటీ తీసుకుని త్వరగా కూర్చుండి 50 మణుగులని రాసుకొనమని వానితో చెప్పాను. తర్వాత వాడు నీవు ఎంత అచ్చియున్నావని మరి ఒకరిని అడగగా, వాడు 100 తూములు గోధుమలని చెప్పినప్పుడు వానితో నీవు నీ చీటీ తీసుకొని 50 తూములని వ్రాసుకొనమని చెప్పాను. అన్యాయస్తుడైన ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొన్నని వాని యజమానుడు వాణ్ణి మెచ్చుకొనెను. వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మను వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములో మిమ్మును చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, మనం చదివిన ఈ భాగములోని అంతరార్థము భావము ఏమిటనగా, ఒక వ్యక్తి ఒక యజమానుడి దగ్గర గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. అయితే ఇతను మోసం చేస్తున్నాడు అని తెలుసుకొని తీసేయాలనుకున్నాడు. యజమానుడు ఇతన్ని తీసేసినప్పుడు ఎవరు చేర్చుకోవాలి? అందుకని అవతల వాళ్ళకి ఇతన్ని చేర్చుకునేలాగా ఏం చేశాడంటే, ఎవరెవరైతే బాకీ ఉన్నారో ఆ బాకీని 100 ఉన్నవాడికి 50కి తగ్గించాడు. ఇలాంటి ప్రేమ చూపినందువల్ల ఈ విధంగా ఇతను ఈ పని కోల్పోయినప్పుడు వారు చేర్చుకొని అతనికి సహాయం చేస్తారని. దీని అంతరార్థం ఏంటంటే, ఈ లోకము డబ్బు, ధనము, కులము, ఆస్తి ఇవి మనకు పర్మనెంట్ కాదు. మనకున్న డబ్బుతో, మనకున్న ఆస్తితో, మనకున్న దానితో మనము కొంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొస్తే ఈ డబ్బు, ఈ లోక సంబంధమైనదే, కానీ పరసంబంధమైన కరెన్సీగా ఎలా మార్చుకోగలమంటే దీనితో కొంతమందిని మనము ప్రభు దగ్గరికి నడిపించడం. అలా నడిపించడం ద్వారా పరలోకములో మనకు స్వాగతం పలికేవాళ్ళు, పరలోకములో ప్రభు దగ్గర మన గురించి చెప్పి ప్రభు మన రావలసిన ఫలము అధికం చేస్తానని చెప్పిన మాట మీకు గుర్తుంది కదా. కాబట్టి ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టక ఈ విధంగా లోక సంబంధులు యుక్తి కలిగి, అరే ఈ లోకములో నేను ఇది కోల్పోతే నేను ఎట్ట బతకాలని ఇంకొక స్నేహితుని ఎలా సంపాదించుకున్నారో పరలోక స్నేహితుల్ని, పరలోకములో ఉన్నటువంటి ధనాన్ని, పరలోకములో ఉన్న ఆస్తిని సంపాదించుకునే జ్ఞానము ఇప్పుడే దేవుడు మీకు దయచేయునుగాక. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Amen. God bless you all.